కొడంగల్ నియోజకవర్గంలోని బల్లంపేట, దౌలతాబాద్ గ్రామాల నుండి ఇద్దరు వ్యక్తులు కొడంగల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుముల revanthreddy గారు సీఎం కావాలని దౌలతాబాద్లోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర మొక్కి అక్కడి నుండి తిరుపతి వరకు నరసింహ మైపాల్ అనే ఇద్దరు వ్యక్తులు పాదయాత్ర చేస్తామని మద్దూరు మీదుగా బయలుదేరారు.
ఏడుకోతురానా?
తిరుపతి
తిరుపతి
ఎక్కడి నుంచి వచ్చారు?
దౌలతాబాద్ మండలం.
మీది
బాలంపేట, దౌలతాబాద్ మండలే.
బాలంపేట. ఆడ నుంచి ఏడికెళ్తుర్రు?
తిరుపతి.
తిరుపతి వెళ్తున్నాం మనం.
దేని గురించి?
రేవంత్ అన్న సీఎం అయినందుకు
రేవంత్ అన్న సీఎం అయినందుకు కొరకు మొక్కుబడింది.
అంటే మొక్కుబడి ఏమైనా ఉందా? అంటే ఇక్కడ నుంచి తిరుపతి వరకు నడుచుకుంటూ వెళ్తారు.
నడుచుకుంటూ వెళ్తామని దా దాదాపు ఒక
అంటే గుట్ట గుట్టపై గిరంగా.
గుట్టపై కూడా
సంవత్సరం క్రితము మొక్కుకున్నాం అన్నట్టు, రేవంత్ అన్న సీఎం కావాలని మా కల.
ఓకే
ఆ కల నెరవేరినందుకు ఈరోజు మేము పాదయాత్రకు బయలుదేరినాం.
ఓకే.
ఎక్కడి నుంచి అంటే దౌలతాబాద్ నుంచి తిరుపతి వరకు పాదయాత్ర వెళ్దామని డిసైడ్ అయినాం. ఈరోజు వెళ్తున్నాం.
ఇద్దరే. మరి మీకు ఫుడ్ గిడ్డు
అంటే మేము ఉంది
ముందర కారు ఉన్నది, కారు ఉన్నది.
వెహికల్ ఉందా?
వెహికల్ అయితే వెహికల్, లేకపోతే ఏడన్నా హోటళ్ళల్లో ఎక్కడన్నా తినాల్సి తిని వెళ్తాం.
ఓకే.